హాయ్ ప్రియమైన స్నేహితులారా, my catholic faith TV తరపున మీకు శుభాకాంక్షలు. నేను మీ కావ్య. ఈ లోకయాత్ర ఎపిసోడ్లో ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం దేశ సేవలో క్రీస్తు ప్రేమ. దేశ సేవ అంటే కేవలం జెండా ఎగరేసే పండుగ కాదు. దేశ సేవ అంటే మనం ప్రతిరోజు ఎలా జీవిస్తున్నాం అనే ప్రశ్న. యేసు చెప్పాడు, మీరు భూమికి ఉప్పు, మీరు ప్రపంచానికి వెలుగు. అంటే మన జీవితం దేశాన్ని రక్షించాలి, మన జీవితం దేశాన్ని వెలిగించాలి. ప్రేమగా, నిజాయితీగా జీవించడం అదే దేశ సేవలో మొదటి అడుగు. క్రీస్తు ప్రేమ ఎక్కడ ఉందో అక్కడ విభేదాలు ఉండవు, అక్కడ ద్వేషం ఉండదు, అక్కడ శాంతి ఆరంభమవుతుంది, అక్కడ అవినీతి అంతమవుతుంది. క్రీస్తు ప్రేమ ఎప్పుడూ స్వార్థం కోరుకోదు. కాబట్టి దేశానికి శ్రేయస్సు కోరడం, సమాజం కోసం బతకడం, ఇవి క్రీస్తు ప్రేమ పండించే ఫలాలు. మనము దేశం మారాలని కోరుకుంటాము, కానీ దేశం మన ఇళ్ల నుంచి ప్రారంభమవుతుంది. నీతి మన మాటలలో మొదలవుతుంది, ప్రేమ మన ప్రవర్తనలో చూపబడుతుంది, శాంతి మన నిర్ణయాలలో ఉంచబడుతుంది. కాబట్టి క్రీస్తు ప్రేమ మనలో ఉంటే అది మన కుటుంబం, వీధి, సమాజం మరియు దేశం వరకు వెలుగుతుంది. ఒక చిన్న దీపం చీకటిని పారద్రోలినట్లు ఒక క్రైస్తవుని జీవితం దేశాన్ని ప్రభావితం చేయగలదు. మన దేశంలో ప్రతి క్రైస్తవునికి 4 బాధ్యతలున్నాయి. మొదటిది ధర్మంగా జీవించడం, రెండవది అవసరంలో ఉన్న వారిని సహాయపడడం, మూడవది శాంతిని నిలబెట్టడం, నాలుగవది దేశ నాయకుల కోసం ప్రార్థించడం. ఇది మన దేశాన్ని యేసుక్రీస్తు కాపాడే మార్గం. బైబిల్లో ఒక వాక్యం ఉంది, నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము. మన ధర్మం దేశానికి రక్షణ కంచె వంటిది. అబ్రహామునికి దేవుడు చెప్పిన మాట, నీ ద్వారా జనములు ఆశీర్వదింపబడును. ఆ పిలుపు మనకు వర్తిస్తుంది. మనము ప్రేమతో పని చేస్తే పని ఆశీర్వదించబడుతుంది. ప్రేమతో మాట్లాడితే సంబంధాలు నయమవుతాయి. ప్రేమతో సేవ చేస్తే సమాజం మారుతుంది. ప్రేమతో నివసిస్తే దేశం బలపడుతుంది. దేశ సేవలో గొప్ప శక్తి గన్స్ కాదు, క్రీస్తు ప్రేమే. దేశం మనకు ఇచ్చిన దానికంటే మనము దేశానికి ఏమి ఇస్తున్నామనేదే పెద్ద ప్రశ్న. ఈ లోకయాత్రలో ఈరోజు మనమందరం మన హృదయాల్లో ఒక వాగ్దానం చేసుకుందాం. నా దేశానికి నేను క్రీస్తు ప్రేమను తీసుకువెళ్తాను. వచ్చే వారం మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. మీ కావ్య.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.